Hi friends, welcome back to Sudhakar Vlogs. అందరికీ చాలా సపోర్ట్ చేయకున్నారు ఫ్రెండ్స్. చాలామంది కూడా వీడియోస్ చూస్తున్నారు, కానీ మాకు ఎవరు కూడా బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ అయితే ఏది కూడా లేదు ఫ్రెండ్స్. ఎవరు కూడా చాలామంది ఫ్రెండ్స్ కూడా డిమోటివేట్ చేసినారు. ఎందుకంటే మీ చేత కాదు, మీరు చేయలేరు వీడియోస్, ఒక నెల చేసి వదిలేస్తారన్నారు. కానీ మేము కంటిన్యూగా అయితే త్రీ ఇయర్స్ అయింది ఫ్రెండ్స్, ఈ ఇయర్తో త్రీ ఇయర్ అయింది. కానీ ఇంతవరకే కూడా మానిటైజేషన్ కాలేదు మా ఛానల్. ఒక్క రూపాయి కూడా ఎక్కడ కూడా తీసుకోలేదు. కానీ మా డబ్బులే అయితే చాలా పెట్టుకున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఛానల్ కోసం వీడియో నీట్గా క్లారిటీ రావాలని కెమెరా తీసుకున్నాము, మొబైల్స్ తీసుకున్నాము. ఎందుకంటే వీడియో క్లారిటీ ఉంటేనే సపోర్ట్ చేస్తారని చాలామంది చెప్పినారు ఫ్రెండ్స్. అందుకోసమని వీడియోస్ కోసమని కెమెరాలు కొన్నాము, మొబైల్ కొనుక్కున్నాము. కానీ ఎవరు కూడా ఎక్కడ కూడా సపోర్ట్ చేయకున్నారు ఫ్రెండ్స్. ఎందుకంటే చాలామంది ఏమంటున్నారంటే మీకు మీ వల్ల కాదు, మీరు చేయలేరు. మా ఫ్రెండ్స్లో కూడా అన్నారు ఫ్రెండ్స్ చాలామంది. ఏమన్నారంటే మీరు మమ్మల్ని మమ్మల్ని ఢీ కొనలేరు కూడా అన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే మాతో మీరు పోల్చుకోలేరు, మీ చేత కాదు కూడా అన్న వాళ్ళు ఉన్నారు నా దగ్గర. కానీ
నువ్వు ఊహల్లో బతుకుతున్నావు, కష్టపడి పోరాడి బతికి చూడరా అప్పుడు.
కానీ అయినా కూడా ఎవరి మాట వినుకోకుండా కంటిన్యూ వీడియోస్ అయితే చేస్తున్నాం. ఎవరు కూడా లేరు ఫ్రెండ్స్. నేనే వీడియో తీసుకోవాలా, ఇంకో నాతో పాటు ఈ పిల్లోడు వస్తున్నాడు ఇప్పుడు. ఇంకా ఇంతకుముందు ఇంకో పిల్లోడు ఉండే, ఆ పిల్లోడు అయితే కొద్దిగా ప్రాబ్లమ్స్ వల్ల అయితే కొద్ది రోజులు రాకున్నాడు. కానీ ఇద్దరే ఫ్రెండ్స్, ఇద్దరితోనే మేము వీడియోస్ తీసుకోవాలా, మేమే పెట్టుకోవాలా, మేమే ఎడిట్ చేసుకోవాలా. ఎవరు కూడా బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ అయితే ఎవరు లేరు ఫ్రెండ్స్. ఎవరు కూడా సపోర్ట్ చేయకున్నారు. చాలా మంది ఉన్నారు కానీ మా ఫ్రెండ్స్ కూడా ఎవరు కూడా చేయకున్నారు. ఎందుకంటే ఎవరి పనిలో వాళ్ళు ఉంటారని చెప్పేసుకుంటున్నారు ఫ్రెండ్స్. కానీ మేము అయినా కూడా మిమ్మల్ని మిమ్మల్ని ఆన ఆనందపరచాలని చాలా వీడియోస్ చేస్తున్నాం. కానీ ఎక్కడెక్కడో చేస్తున్నాం. మాకు టైం దొరకకపోయినా పర్లేదు, కానీ వీడియోస్ చేయాలని చాలా ఇబ్బంది పడి కూడా వీడియోస్ చేస్తున్నాం ఫ్రెండ్స్. కానీ మీరు సపోర్ట్ చేయకున్నారు. ఇంతవరకు సపోర్ట్ చేసినారు. మీరు సపోర్ట్ చేస్తే మాకు కొద్దిగా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే త్రీ ఇయర్స్ అయింది, మానిటైజేషన్ అయితే కాలేదు, ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు ఫ్రెండ్స్. చాలా ఇబ్బంది పడి కూడా చాలా మంది డబ్బులు ఇస్తే వస్తామన్న వాళ్ళు కూడా ఉన్నారు నా దగ్గర. కానీ నాకే డబ్బులు లేదు, ఇంకా వాళ్ళకి ఏమి ఇస్తాను ఫ్రెండ్స్. నాకే ఒక్క రూపాయి రాలేదు ఇంతవరకే. అందుకోసమని ఈ వీడియో చేస్తున్నాం. ఎందుకంటే చాలామంది చూస్తున్నారు వీడియోస్, వ్యూస్ ఏం బాగానే వస్తున్నాయి ఫ్రెండ్స్, కానీ మానిటైజేషన్ కాలేదు. త్రీ ఇయర్స్ అయిపోయింది. మా ఫ్రెండ్స్లోనే మీ చేత కాదు, మీకు ఎంత కష్టపడినా మానిటైజేషన్ అయితే కాదు, అది ఇది కూడా అన్నారు ఫ్రెండ్స్. కానీ మేము ఎవరి మాట కూడా వినుకోకుండా వీడియోస్ అయితే కంటిన్యూగా చేస్తున్నాం ఫ్రెండ్స్. మీ సపోర్ట్ వల్లే ఇంత దూరం వచ్చినాం. మీరు ఇంకా కొద్దిగా సపోర్ట్ చేస్తే ఇంకా మేము కొద్దిగా వీడియోస్ మంచిగా చేస్తాం ఫ్రెండ్స్. కావాలంటే మీరు కూడా ఏమైనా కామెంట్లో ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, చేస్తాం, అది ప్రాబ్లం ఏం లేదు. కానీ ఎవరు కూడా మాకు సపోర్ట్ చేయకున్నారు. మీ సపోర్ట్ వల్లే మేము ఇంత దూరం వచ్చినాం కాబట్టి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాము. మీరు ఇంకా మంచిగా సపోర్ట్ చేస్తే ఇంకా మంచిగా తీస్తామని. కానీ వీడియోస్ చూస్తున్నారు ఫ్రెండ్స్, పూర్తిగా చూస్తే మాకు కూడా వ్యూస్ వస్తాయి ఫ్రెండ్స్. ఎందుకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే,
లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్ రావటం లేదు.
కానీ మీరు సపోర్ట్ చేస్తేనే ఇంకా ముందుకు కూడా వెళ్తాము.
చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి.
ఎందుకంటే మానిటైజేషన్ త్రీ ఇయర్స్ అయిందంటే అందరు కూడా కామెడీ తీసుకుంటున్నారు ఫ్రెండ్స్ మమ్మల్ని. అది ఎందువల్ల వల్ల అనేది మేమైతే కంటిన్యూ వీడియోస్ అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఎక్కడ కూడా బ్రేక్ పెట్టడం లేదు. ఎవరు వచ్చినా రాకపోయినా నేను నేను ఒక్కడినైనా కూడా ట్రై చేస్తున్నాము, వీడియోస్ అయితే చేస్తున్నాము. కానీ ఎవరో ఒకరు కూడా మధ్యలో ఒక- ఇద్దరితోనే చేస్తున్నాం ఫ్రెండ్స్. స్టార్టింగ్లో ఇద్దరు ఉన్నాము, ఇప్పుడు కూడా ఇద్దరే ఉన్నాము. కానీ మధ్యలో పిల్లోడు ఏమంటే ప్రాబ్లమ్స్ వల్ల వెళ్ళిపోయినాడు, మళ్ళీ వస్తానన్నాడు. కానీ ఇద్దరే, ఒకరు వీడియో తీయాలా ఒకరు చేయాలా, ఒకరు వీడియో తీయాలా ఒకరు చేయాలా ఫ్రెండ్స్. అందుకనే మేము కంటిన్యూగా అయితే వీడియోస్ చేస్తున్నాం. కానీ మీరు సపోర్ట్ చేస్తే మాకు బాగుంటుందని కోరుతున్నాము. ప్లీజ్ సబ్స్క్రైబ్ ఛానల్ అండ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా మంచి వీడియోస్ చేస్తాం. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ మాకు.